నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం
నమస్కారం అమ్మా పద్మావతి.
గురువు గారు. మనం వింటూ ఉంటాం, కొంతమంది అంటారు అప్పుల బాధలు బాగా ఎక్కువైపోయాయండి, మొండి బాకీలు ఏం చేసినా తీరడం లేదు, మాకు వచ్చే జీతంలో సగానికి సగం వాటి కోసమే వెచ్చించినా కూడా ఇంకా తీరడం లేదు అని అంటారు. ఇంకొంతమంది చెప్తారు అప్పులు ఇచ్చినవి తిరిగి ఎలా తెచ్చుకోవాలో మాకు అర్థం కావట్లేదు, కొంతమంది మొండి ఘటాలు మా దగ్గర అప్పు తీసుకొని మరి వాటిని ఎగ్గొడుతూ తిరుగుతూ ఉంటున్నారు, మా అప్పులు మేము ఎలా రికవరీ చేసుకోవాలండి, లేకుంటే మా అప్పులు మేము ఎలా తీర్చుకోవాలండి అని అడుగుతూ ఉంటారు. మరి ఇలాంటి వారికి ఏదైనా ఒక చక్కని రెమెడీ చెప్పారంటే గనక దీన్ని చేసుకోవడం ద్వారా ఎంతో కొంత వాళ్ళకున్న కష్టాల నుంచి బయటపడే విధంగా ఏదో ఒక చిన్న రెమెడీ చెప్పండి గురువు గారు.
తప్పకుండా అమ్మా. మొట్టమొదట రెండు రెండు డిఫరెంట్ కేసెస్ చెప్పావు నువ్వు. ఒకటేంటంటే మనం అప్పుల పాలైపోవడం ఫస్ట్. ఉద్యోగం లేనోడు అప్పులు అంటాడు, అప్పులు ఉన్నాయంటాడు. ఉద్యోగం టాప్ లెవెల్ ఆఫీసర్ చేసేవాడు కూడా నాకు అప్పులు ఉన్నాయంటాడు. అది విచిత్రం. అంబానీకి కూడా అప్పులు ఉన్నాయి. ఎందుకని? ఫ్యాక్టరీ ఎక్స్పాండ్ చేయాలంటే అప్పులు చేయాల్సిందే. ఈ విధంగా అప్పులు బాధ అనేటటువంటిది దేని వల్ల వస్తుంది అంటే కుజగ్రహం వల్ల వస్తుంది. ఆ కుజుడు వీక్ అయిపోయాడు అనుకో, మనకి ఆదాయం రాదు. జాతకంలో ధనస్థానం కనుక వీక్గా ఉన్న, శత్రుక్షేత్రం శత్రుగ్రహం ఆ స్థానంలో ఉన్న, లేకపోతే మనకి ఈ యొక్క నాలుగో ఇంట్లో మనకి శత్రుక్షేత్రంలో గ్రహం ఏదైనా శత్రుక్షేత్రంలో ఉన్న, ఇలా కొన్ని లెక్కలు ఉంటాయి. మెయిన్గా కుజుడు దాని పార్ట్. ఆ కుజుడు బాగోకలేకపోవడం వల్ల అప్పుల బాధ వస్తుంది, రుణ బాధ. అందుకే మనం ఏం చేస్తామంటే రుణ విమోచన స్తోత్రము అంటాం మనం. అది అంటే అప్పులు, రుణం అంటే అప్పులు, విమోచనం ఇంకా విముక్తి అయిపోతాం, అది ఆ స్తోత్రం. అంటే ఇక్కడ కేవలం చాలామంది ఏం చేస్తారంటే రుణ విమోచన స్తోత్రం చదవమన్నారు కదా అని ఉత్తుత్తు స్తోత్రాలు చదివి వదిలేస్తారు అప్పులు. అదొకటే ఎలాగొచ్చేస్తాడు, దేవుడు ఇవ్వాలి కదా. అంటే రెమెడీ అంటే ఈజీగా ఉంది కాబట్టి ఏ చెట్టు చుట్టూ తిరగమంటాడా, లేకపోతే ఏ పుట్ట చుట్టూ తిరగమంటాడా, తిరిగేద్దాం అనుకుంటారు. కానీ ఈ అప్పులు ఉన్నటువంటి వాళ్ళు ఎలా ఉంటారంటే, అప్పులు తీరుస్తారు కదా వీళ్ళు, కనీసం 5 రూపాయలు అప్పన్నా మన దగ్గర ఉంచుకోవాలి వాడికి మనకి. మొత్తం తీర్చేయకూడదు. మొత్తం తీర్చేస్తే మళ్ళీ ఆ గ్రహం యాక్టివేట్ అయిపోయి మళ్ళీ అప్పు చేస్తుంది.
ఇప్పుడు సపోజ్ నేను నీ దగ్గర 100 రూపాయలు అప్పు తీసుకున్నా, నా కుజుడు బాలే, నేను నీకు 100 ఇచ్చేసాను అనుకో, నా కుజుడు బాగాలేదు కదా, లైఫ్ లాంగ్ బాగాలేదు, ఇంకా నా బతికే ఇంకా అప్పులు బతుకు. అందుకని ఏమవుతుంది, అప్పుడు మళ్ళీ నేను నిన్ను మళ్ళీ అప్పు అడగాలి, అప్పు తీసుకోవాలి.
మళ్ళీ అప్పు అడగాలి.
అదే నేను నీకు 5 రూపాయలు అప్పు ఉంచి నీకు 95 రూపాయలు తీర్చేసాను అనుకో, అప్పుడు ఇంక నేను అప్పు చేయక్కర్లేదు, అప్పు చేసి ఆల్రెడీ ఉన్నాను కాబట్టి ఆ గ్రహం శాంతిస్తుంది,
స్టేబుల్గా ఉంచుతుంది అంటారు అలాగా. ఓకే.
అట్లా ఈ అప్పుల బాధ నుంచి పోయేటటువంటి వాళ్ళు ఏం చేయాలంటే, మంగళవారాలు పచ్చి మంచినీళ్ళు కూడా తాగకూడదమ్మా, ఉపవాసం ఉండాలి. తర్వాత చంద్ర సమిధలు అని దొరుకుతాయి, మొత్తం కొండల మీద ఎర్ర కాడ ఉంటుంది, అది ఆ చెట్టు ఆ సమిధలు తెచ్చుకొని ఆ సమిధలతో మనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క హోమాన్ని చేసుకోవాలి. అలాగే మన్యు సూక్తము అని ఉంటుంది, మన్యు సూక్తము, ఆ సూక్తాన్ని కానీ లేదా రుణ విమోచక స్తోత్రాన్ని కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అష్టోత్తరం కానీ, సహస్రం కానీ, ఇలా ఈ ఎంతసేపు కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సాధన చేస్తూ ఉండాలి. ఒక పాము పడగని ఇంట్లో పెట్టుకోవాలి, అది పెట్టుకొని దానికి రోజు అభిషేకం చేసుకోవాలి, చందనం, పాలు, నీళ్లు, ఆవునెయ్య, పంచామృతాలతో.
గురుగారు, పాము పడగ అంటే అది వెండిదైనా పెట్టుకోవచ్చు అంటారా, లేకుంటే ఇంకేదైనా లోహంతో చేయించుకోవాలంటారా?
ఏం కాదు, వెండిది కూడా పెట్టుకోవచ్చు. వెండి కానీ రాగి కానీ ఏదో ఒక ప్రతిమ, ఒక మోడల్ అంతే. అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అందులో ఉండడు, మనం అది ఒక మోడల్. ఆ స్వామిని మేము పూజ చేస్తున్నప్పుడు సపోజ్ స్వామి వివేకానందుడు ఇదే చెప్తాడు, ఎలా గోడకు ఒక ఫోటో ఉంటుంది కదా మన తండ్రిది, ఆ తండ్రి పోయాడెప్పుడో అయినా సరే ఆ తండ్రి ఫోటో కాలు కిందేసి మనం తొక్కుతామా? ఉమ్మేయమంటే వేస్తాం ఆ తండ్రి ఫోటో మీద? ఇదే ఇంగ్లీష్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు స్వామి వివేకానందని నీ దేవుడు ఎక్కడున్నాడు అని చెప్పి వెటకారం ఆడుతుంటే అప్పుడు ఆ దేవుడు ఫోటోని తొక్కుతారు వాళ్ళు. ఏంటి వివేకానందుడు సీరియస్ అయితే ఎందుకు నువ్వు సీరియస్ అవుతున్నావు అంటే వాళ్ళకి అర్థం అవ్వాలని వాళ్ళ నాన్న ఫోటో తెప్పించి ఆ నాన్న ఫోటో మీద ఉమ్మేస్తాడు వివేకానందుడు. వేసి దీన్ని తొక్కుతావా అంటే అప్పుడు కోపం వస్తాడు, ఎందుకు వచ్చింది, మీ నాన్న చచ్చిపోయాడు కదా, మీ నాన్న కాదు కదా ఇది, మీ నాన్న ఫోటో కదా, మరి ఫోటోకి ఎందుకు వేస్తున్నావు నువ్వు, మమ్మల్ని విగ్రహారాధన చేస్తుంటే ఎటకారం ఆడుతున్నావు నువ్వు. విగ్రహారాధన వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టామండి, అది రాయే కదా, దేవుడు కాదు కదా అని దాన్ని కాళ్ళతో తన్నేస్తా ఉమ్మేసేస్తా అంటే దేవుడి మీద కుదరదు. ఎందుకు మీ నాన్న ఫోటో నీకెలాగో మాకు అలాగా, ఆ దేవుడి యొక్క ప్రతిరూపమే విగ్రహము అని వాళ్ళకి అర్థమయ్యేలా చేస్తాడు, వాళ్ళ తప్పాలు తెలుసుకుంటారు. అట్లా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చైతన్యం అనేది ఉంటుందన్నమాట ఆకాశంలో, కొంచెం పంచభూతాల సృష్టిలో. ఆ శక్తిని పాము బొమ్మలో మనం చూసుకుంటాం.
ఇలా జంట పడగలు ఉన్న నాగు కానీ ఇలా పాము పడగ ఉన్నది మనం తీసుకొని మనము ఓం శరవణ భవ, ఓం శరవణ భవ, ఓం శరవణ భవ అంటూ మనం చేసుకుంటే 41 రోజులు ఈ రకంగా చేస్తే అమ్మ ఈ అప్పుల బాధ అనే దాని నుంచి విముక్తి అవుతాడు. 9 మంగళవారాలు చేసినా పర్వాలేదు. లేకపోతే నువ్వు అడిగిన రెండో రకం, ఈ రెండో రకంది గురుగ్రహం వక్రించినా, గురుగ్రహం బాగోకపోయినా మనం డబ్బులు అవతల వాళ్ళకి ఇచ్చేస్తాం, అప్పులు ఇస్తాం, వాళ్ళ మనకి ఇవ్వరు. దీన్ని నష్టద్రవ్య ప్రాప్తి అంటారు. అంటే నష్టపోయాం అమౌంట్, ఇంకా ఇవ్వట్లేదంటే ఏంటి, నష్టపోయాం. ఆ ప్రాప్తి మళ్ళీ వాడు మనకి ఇవ్వాలి కదా. అసలు అది యోగంలో ఉందా లేదా చూడాలి, గురుగ్రహం బాగుండాలి. ఈ నష్టద్రవ్య ప్రాప్తి కోసం కార్తవీర్యార్జునుడు స్తోత్రం చదువుతాం. కార్తవీర్యార్జునుడు అంటే ఎవరంటే దత్తాత్రేయుడి స్వామి శిష్యుడు. దత్తాత్రేయ స్వామి అనుగ్రహంతో ఆ వికలాంగుడైనటువంటి ఆ కార్తవీర్యార్జునుడికి 1000 చేతులు బలాన్ని ఇచ్చాడనమాట స్వామి. అతను కూడా పురాణాల్లో దేవుడు అనుగ్రహించిన వాడు కూడా దేవుడితో సమానంగా మనం పూజలు చేసేస్తాం. కార్తవీర్యార్జునుడు కూడా పూజ చేస్తాం, మంత్రాలు చేస్తాం. ఇప్పుడు కృష్ణుడు బామ్మర్ది శిష్యుడు అర్జునుడు, మా అర్జునుడికి మనం చేస్తాం కదా, అట్లా అనమాట. సో ఈ కార్తవీర్యార్జునుడికి ఇప్పుడు ఏమిటిరా నాయన అంటే ఈ మనము ఆ స్తోత్రాలు చదవాలి. అప్పులు రావడానికేమో, అప్పులు తీర్చడానికేమో ఎర్ర పూలు కావాలి. ఇందాక మన అప్పులు మనం ఇవ్వాలంటే పసుపు పూలు పెట్టాలి ఇక్కడ. కాబట్టి ప్రతిదానికి డిఫరెన్స్ ఉంది. అప్పులు మనం ఇచ్చిన మన అప్పులు మనకు తీరాలంటే కందులు నైవేద్యంగా పెట్టాలి, కందిపప్పు చారు కాసి మొత్తం అన్న సంతర్పణ పెట్టాలి. ఎక్కడేమో శనగలు పంచాలా, శనగలు నైవేద్యంగా పెట్టాలి. శనగపిండి బజ్జీలు వేసి కూడా, పచ్చిమిరపకాయ బజ్జీలు వేసి కూడా అందరికీ అరటికాయ బజ్జీలు కూడా వేసి పెట్టచ్చు అనమాట. ఈ విధంగా ఈ నష్టద్రవ్య ప్రాప్తి అనేటటువంటిది రావాలి అంటే, గురుగ్రహం బాగుండాలి అంటే మనము గురువారం గురువారం ఒక మేడు చెట్టు అంటే ఔదుంబర వృక్షాన్ని ఏరుకొని ఆ యొక్క చెట్టు చుట్టూ దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాదవల్లభ దిగంబర అంటూ ఆ చెట్టు చుట్టూ తిరగాల. లేదా ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అంటూ అదే కానీ ఇది కానీ అలాగా ఆ మేడి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణాలు కనుక చేసినట్లయితే మనకు రావాల్సినటువంటి బాకీలు ఏవైతే ఉన్నాయో ఆకర్ష్య ఆకర్ష్య స్వహ, ఆకర్ష్య ఆకర్ష్య స్వహ అనుకోవాలి. అప్పుడు అవి ఆకర్షిస్తాడు స్వామి. వాళ్ళు మన దగ్గరికి వచ్చి తలుపు కొట్టి బాబు నీ డబ్బులు నువ్వు తీసేసుకో అని ఇచ్చేస్తారు. అంటే ఇది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
ఏమంటే ఎక్కడైనా మనం తీసుకున్న అప్పులు ఎవడన్నా మనం అడగకుండా తెచ్చిస్తాడా అని అంటే వాడి కళ్ళలో కనబడతాడు దత్తాత్రేయుడు. కనబడి అరే చూడు నువ్వు ఏ ఏ ఏ పూజ అయినా చూడు, ఎక్కడైనా సరే చూడు, అన్నవరం సత్యనారాయణ స్వామి వారి కథలో చెప్తాం. ఆ స్వామివారి యొక్క వ్రతాన్ని మర్చిపోయినటువంటి వాడికి ఉంటే వాళ్ళు క్షమించమని పూజ చేయగానే స్వామి శిక్షిస్తాడు. ఆ రాజు కళ్ళలోకి సత్యనారాయణ స్వామి వెళ్ళి, రే నువ్వు వాళ్ళని వదిలేసాయి, నువ్వు ఆ వైశ్యుడు అనేటటువంటి కామటతన్ని అతని అల్లుణ్ణి నువ్వు కనుక వదలకపోతే నిన్ను నీ రాజ్యాన్ని నాశనం చేస్తాను అనగానే బాబాయ్ సత్యనారాయణ స్వామి ఇలా చెప్పాడని కల్లో కల్లో చెప్పిందని భయం వేసి వీడు వాళ్ళ దగ్గర వదిలేస్తాడు. ఆ విధంగా మనకి వాళ్ళకి కల్లో కనబడతాడు అనమాట. ఎవరు? ఈ యొక్క గురుగ్రహంకి మనం చేసినప్పుడు మనకు అప్పులు ఇవ్వాల్సిన వాళ్ళ కళ్ళల్లో కనబడి ఏ ఇలా అప్పులు వాళ్ళకి ఇచ్చారని మనస్సు మారిపోతుంది, తెచ్చి మనకి ఇచ్చేస్తారు. ఈ విధంగా ఈ రెండు చేసుకుంటే సరిపోద్దమ్మా. ఇంకా చాలా రెమెడీస్ ఉంటాయి, ఒకటొకటి చెప్పుకోవచ్చు. ఇది స్టాండర్డ్ రెమెడీ అనమాట.
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరణ ఇచ్చారు. అప్పులు తీరడానికి ప్లస్ మన అప్పు ఇచ్చిన డబ్బుని తిరిగి తెచ్చుకోవడానికి చాలా చక్కగా ఇచ్చారు. రెండు రెమెడీస్ని కూడా నేను రెండు అడిగాను, రెండింటిని చాలా చక్కగా వివరించారు ప్రతిదీ కూడా. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.